Hi my dear friends, ఈరోజు ఏంటంటే ఈ బ్లౌజ్లో స్టిచ్ అనేది చేసి చూపిస్తాను, చక్కగా చూడండి. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ లోంగా స్టిచ్ అనేది చేసి చూపిస్తున్నాను my dear friends. మా మా ఎవరైతే సబ్స్క్రైబర్ ఉన్నారో ఆమె కోరిక మేరకు కొంచెం వర్క్ అనేది చేసి చూపించి బ్లౌజ్ గురించి చెప్తాను, ఓకేనా? ఓకే my dear friends, జాగ్రత్తగా చూడండి. ఈ ఫ్లవర్ అనేది వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇది ఏంటంటే ముందు ఏంటంటే my dear friends జాగ్రత్తగా చూడండి, ఎలా ఎలా కుట్టాలని చూపిస్తున్నాను. ఇలా లోంగా స్టిచ్ అనేది వేయాలి, ఇటు ఒకటి అనేది వేసుకోవాలి, ఇటు ఈ ఆపోజిట్ అనేది కింద వైపు వేసుకోవాలి. చూసారు కదా, చూడండి జాగ్రత్తగా చూడండి. ఇక్కడే ఒక మెలికి ఉంది my dear friends. ఏంటంటే చూడండి, మళ్ళీ వేశాను, ఇంకోటి అనేది అక్కడ వేశాను. ఈ లొంగా స్టిచ్ అనేది ఏంటంటే చాలా valuable work my dear friends. ఏదైతే హ్యాండ్ వర్క్ ఉందో ఈ హ్యాండ్ వర్క్ అనేది కంపల్సరీగా చాలా చాలా వాల్యుబుల్ వర్క్, గుర్తుపెట్టుకోండి. ఇది వర్క్ ఎప్పుడైతే వచ్చేసిందో అది కాస్ట్లీ వర్క్లోకి మారిపోతుంది. హ్యాండ్ వర్క్ ఎప్పుడైతే బ్లౌజ్లో యూజ్ చేసాము చూడండి my dear friend, జాగ్రత్తగా నేను చూడండి చూపిస్తున్నాను మీకు, వేసి ఎలా వేస్తున్నానో మీకు అర్థమైద్ది. చూసారు కదా, మళ్ళీ అక్కడ ఒకటి వేసాను. ఫ్లవర్ అనేది ఈజీగా తయారైపోతుంది my dear friends, జాగ్రత్తగా చూడండి, ఓకేనా? చూడండి ఈజీగా ఫ్లవర్ అనేది తయారవుతుంది, చూసారు కదా. ఇలా సెంటర్లో అనేది తీసుకోవాలి, తీసుకుని చక్కగా అనేది సెంటర్లో ఒకటి వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ అటు ఇటు అనేది తీసుకోండి, అటు ఇటు అనేది లోంగా స్టిచెస్ అనేవి వేసేయండి. చాలా ఈజీ my dear friends, మీరు ఎలా వేసినా వచ్చింది. కానీ నేను ఇది చాలా తొందర తొందరగా హై స్పీడ్గా కుట్టాను my dear friends. ఇది కేవలం వచ్చి నాకు థర్టీన్ అవర్స్ పట్టింది. నేను దీనికి ప్రైస్ అనేది తీసుకుంది కేవలం పద్దెనిమిది వందలు my dear friends. అంటే పదమూడు గంటల్లో కంప్లీట్ చేశాను, ఒక అరగంట ముందే చేశాను. ఈ ప్రైస్ తీసుకునేది ఎంత? పద్దెనిమిది వందలు. ఈ వర్క్లో మీరు గ్రిప్ సాధించాలంటే ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ నేర్చుకోవాలి పర్ఫెక్ట్గా. నేను కుట్టేటట్లుగా తయారవ్వాలంటే ఖచ్చితంగా మీరు కింద ఒక డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది my dear friends, ఆ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు లైఫ్లో ఆ ఏదైతే ఉందో వీడియోలో వర్క్ గురించి, యాప్ గురించి కూడా ఉంది. ఒక సపరేట్ యాప్ అనేది కొత్త కొత్తగా ఎవరైతే వీడియో చూసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ కోసం చెప్తున్నాను my dear friends. దాని ద్వారా ఏంటంటే మీరు చక్కగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు అద్భుతంగా, ఎక్కడ మీరు ఇదవ్వకుండా దాంట్లో అంత వర్క్ అనేది చేసి చూపించాం. ఖచ్చితంగా మీరు అది తీసుకుంటే వర్క్లో ముందుకు వెళ్ళిపోతారు. చూశారు కదా, ఇప్పుడు ముడి వేస్తున్నాను. ముడి అంటే ఎక్కడ వేస్తున్నాను, ఇక్కడ చూడండి, దీంట్లోకి వెళ్ళి ఒకటి రెండు పక్కన పక్కన ఉన్న దాంట్లో కూడా మీరు రెండు సార్లు ముడి కింద పైన వేసేస్తే ముడి అనేది పడిపోతుంది, ఓకేనా? చూడండి, కట్ చేసేయాలి కింద నుంచి దారం అనేది. కట్ చేసేసిన తర్వాత ఇక్కడ అనేది ఒక్కొక్క పూస అనేది చూడండి, చక్కగా మీరు ఒక్కొక్క పూస అనేది ముడి అనేది వేసేయండి. ముడి వేసేయడం చాలా ఈజీ my dear friend. పూసల సూది ఉంది కదా, ఏదైతే మనం సూదులు అందజేస్తున్నాం దాంట్లో పూసల సూది ఉంటుంది. ఈ వేలు అనేది టచ్ చేయాలి కంపల్సరీగా my dear friends. ఈ వేలు మీద సూది అనేది కంపల్సరీగా ఈ పూసలు అనేవి ఖచ్చితంగా పట్టుకుని ఉండాలి. ఉట్టుకు పట్టుకున్న తర్వాత ఒక్కటొక్కటి ఇలా వదిలేసి చక్కగా ముడి అనేది వేసేయండి. ఇది చాలా easy process my dear friends. ఈ వర్క్ అనేది చాలా కాస్ట్లీ వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది, ఎందుకంటే ఈ దీనికి ఈ లోంగా కుట్టుకున్న వాల్యూ అలాంటిది కాబట్టి. ఓకేనా? ఇది చక్కగా మీరు ఇలా దాన్ని ఎదురుగుండానే కుట్టేయండి. ఆ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఎలా తయారవుతుందో మీరు చూస్తున్నారు కదా స్వయంగా. అలా మీకు చక్కగా వర్క్ అనేది తయారైపోతుంది. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ ఇది ఏదైతే లోంగా కుట్టు ఉంది చూసారా, ఇది ఫ్లవర్స్తో పాటు చమ్కీలు కూడా పెట్టొచ్చు. దీనికి ఇక్కడ చమ్కీ కూడా పెట్టొచ్చు, కానీ నేను పూసలు పెడుతున్నాను చూసారా. ఇది ఒక మోడల్ కాబట్టి నేను తప్పని పరిస్థితుల్లో పెట్టాల్సి వస్తుంది. కానీ ఈ ఈ ప్లేస్లో మీరు ఈ పూసలు కుట్టకుండా డైరెక్ట్గా చమ్కీ పెడితే ఇంకా ఇంకా ఎక్సలెంట్గా సక్సెస్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. చాలా చాలా సక్సెస్ఫుల్గా మీకు ఇది చమ్కీ వేసేస్తే చాలా బాగుండిద్ది my dear friends. గుర్తుపెట్టుకోండి my dear friends, ఇది చాలా చాలా ఈజీ వర్క్. ఇది మీకు చూపించడానికి ఎవరైతే నా సబ్స్క్రైబర్ ఎవరైతే చాలామంది నాకు వాట్సాప్ మెసేజెస్ చేశారు, అన్నయ్య కొంచెం కుట్టి చూపించండి అన్నయ్య అని చెప్పి, వాళ్ళు కోరిక మేరకు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే ఇక్కడ ఈ ఈ ఎవరైతే మా సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్నకి ఒకసారి చేసి చూపిద్దామని చెప్పి ఈ రకంగా చూపిస్తున్నాను my dear friends. జాగ్రత్తగా చూడండి. ఇది ఖచ్చితంగా మీరు ఇలా కుట్టేయండి, చాలా హ్యాపీగా ఈజీగా వచ్చేస్తుంది. కానీ ముడి వేసేయడం మాత్రం ఇలా వేసాం కానీ మీకు లైఫ్లో అనేది ముడి అనేది ఓపెన్ అవ్వదు. చూసారు కదా, ఇలా ముళ్ళు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది ఫ్లవర్ తయారైంది. ఇప్పుడు
చూసారు కదా my dear friends, complete అయింది వర్క్ అనేది. ఇది చాలా ఈజీగా చేశాను నేను వర్క్ అనేది. జర్దోసి
కేవలం జర్దోసి ఆకులు, అక్కడక్కడ పూసల ఆకులు అనేది వేసాను దీనికి. చాలా ఈజీగా వేసాను. చూసారు కదా, ఇక్కడ చూసారు కదా, జర్దోసి అనేది ఆకు అనేది వేసాను, పూసల ఆకు లోడింగ్ అనేది వేసాను. చూసారు కదా, జర్దోసితో వైట్ పూసలు అనేది పెట్టేశాను. అక్కడక్కడ పూస, చిన్న పూస.
దాంతోపాటు జర్కన్ అనేది పెట్టాను, ఒక లైన్ అనేది చూసారు కదా my dear friends. దీని గురించి పేపర్ అనేది కావాలంటే డిస్క్రిప్షన్లో పెట్టాను my dear friends, చక్కగా ఆ పేపర్ అనేది తీసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. కింద ఏదైతే నెంబర్ ఉంది చూసారా, ఆ నెంబర్కి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా WhatsApp SMS ద్వారా నాకు తెలియపరచండి, నేను ప్రతిదానికి సమాధానం చెప్తాను my dear friends. ఇది జర్దోసి అనేది అవుట్లైన్ అనేది కుట్టాను అనమాట. చూసారు కదా, చక్కగా ఆకుల్ని ఆనుకుని జర్దోసి అవుట్లైన్ అనేది ఉంది, చక్కగా అలా కుట్టాను అనమాట. స్టోన్ అనేది పెట్టి పూసల అవుట్లైన్ కుట్టాను మధ్యలో ఫ్లవర్లో. ఓకే my dear friend, చూసా చూసారు కదా. ఇంకో విషయం కూడా చెప్తున్నాను చూడండి, ఈ డాట్ కూడా పెట్టాను చూసారా, పూస జర్దోసి ఈ డాట్ అనేది. ఓకే my dear friends, ఇక వీడియో అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది ఇప్పుడు దాకా ఈ డిజైన్ అనేది మీకు తెలియపరచాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను my dear friends. ఇలా డిఫికల్ట్ డిజైన్ కూడా చేయవచ్చు అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మగ్గం వర్క్లో ఇంకా రకరకాలు డిజైన్స్ ఉన్నాయి my dear friends, రకరకాలుగా చేసేయి. దాంట్లో ఇది ఒకటి. అలా మీరు ఎల్బో హ్యాండ్ కూడా ఇలా చక్కగా నిండుగా వేసుకోవచ్చు.
చూడండి, ఈ వర్క్ అంతా ఏంటంటే జర్దోసి సింగిల్ లైన్ మీద ఆధారపడి ఉంది బేస్ అంతా. ఈ వర్క్ అంతా అలాగే అనేది జర్దోసి కేవలం సింగిల్ లైన్ మాత్రమే వచ్చింది. అంతా లోంగా నాట్స్ పూసలు అనమాట. జర్దోసి లోడింగ్ కూడా అక్కడక్కడ వేయడం జరిగింది. ఇలా అనేది ఈ వర్క్ అనేది కేవలం ఒక్క రోజు వ్యవధిలోనే పూర్తిగా కంప్లీట్గా చేసుకోవచ్చు. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
Okay my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, embroidery, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.